Kollur police హెచ్చరిక టూ బీహెచ్కే బెనిఫిషరీకి ఏమైంది?
आप देख रहे हैं N N C news.
ఒక విషయం ఏంటంటే, ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళు కాకుండా రెంటర్స్ కి రెంట్కి ఇస్తున్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేసి గవర్నమెంట్ కి లెటర్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళకైతే బెనిఫిషరీస్ నుంచి లిస్ట్ లో నుంచి తీసేయడం జరుగుతుంది, వేరే వాళ్లకు అలా చేయడం జరుగుతుంది. ఆయనకు అవసరం లేనప్పుడు, అవసరం లేదు కదా, ఆయనకు ఫ్లాట్ అవసరం లేదు కదా, అవన్నీ నోట్ చేసుకుంటున్నారు. నోట్ చేసుకున్న ఏదో ఒక రోజు ఇచ్చేస్తారు. మా తరఫు నుంచి కూడా మేము రిక్వెస్ట్ పెడతాం.
ఎన్ఎన్సి న్యూస్లో స్వాగతం సుస్వాగతం. నేను మీ రషీద్ని. ఈ పోలీస్ హెచ్చరిక మొత్తం మేము డీటెయిల్స్ ఇంకా ముందు మీకు చూపిస్తాం. ఇది కొల్లూరు కొల్లూరులో జరిగిన హెచ్చరిక. ఇది కొల్లూరులో ఎవరైనా ఫ్లాట్ ఓనర్స్ ఎవరికైనా రెంట్కి ఇస్తే తప్పకుండా ప్రభుత్వం వచ్చేసి వీళ్ళకి అధికారం ఇచ్చింది, వెరిఫికేషన్ చేసి వాళ్ళ పట్టాలు క్యాన్సిల్ చేయాలని. అక్కడ ఎవరైనా ఎవరైనా గొడవ పడ్డా కూడా, ఎవరైనా ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళు మెయింటెనెన్స్ చెందింది, ఎవరైనా డబ్బులు ఇవ్వకపోయినా కూడా, వాళ్ళు ఏదైనా అబ్యూజింగ్ గ్రూప్లో మాట్లాడినా కూడా, పోలీసు ఇన్స్పెక్టరు రవీందర్ ఏం చెప్పారంటే, అక్కడ మా నిఘా ప్రతి గ్రూప్లో ఉంది, ప్రతి అడ్మిన్ మీద ఉంది, ప్రతి అపార్ట్ ప్రతి బిల్డింగ్ ఒక గ్రూప్లో మేము దాన్ని అబ్జర్వేషన్ మేము చేస్తూ ఉంటాము. అక్కడ ఉన్న ప్రతి విషయాలు మాకు తెలుస్తూ ఉంటాయి. ఆ విషయాలన్నీ ఆ గ్రూప్లో ఏమేమి జరుగుతున్నాయి, వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటున్నారు. కొల్లూరులో ఉండండి జాగ్రత్త, ఎందుకంటే ఇప్పుడు పోలీసు నిఘా ప్రతి అడ్మిన్స్ల మీద, ప్రతి గ్రూపుల మీద, ప్రతి జనాల మీద ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ఎవరైనా ఫ్లాట్ బెనిఫిషరీ తను ఇంకో ఇల్లు పెట్టుకొని ఇక్కడ ఒకవేళ అక్కడ రెంట్కి ఇచ్చే ప్రయత్నిస్తే వాళ్ళకి ఎంక్వైరీ చేసి వాళ్ళ పట్టాలు క్యాన్సిల్ చేస్తారని ప్రభుత్వం అధికారులు, గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంటు అధికారులు ఇది తెలియపరిచారు. అయితే ఎవరైనా ఒకవేళ రెంట్కి ఇస్తే మమ్మల్ని సంప్రదించండి, ఎందుకంటే మేము మీ ఒక దరఖాస్తు మేము పోలీస్ వాళ్ళ దగ్గర పంపిస్తాం. ఇటువంటిది ఏదైనా ఎవరైనా మీ ఫ్లాట్లో ఎవరైనా అబ్యూజింగ్ కానీ తిట్లు కానీ మీ గ్రూప్లో బ్యాడ్ బిహేవియర్గా మాట్లాడితే మనం వాళ్ళ మీద కంప్లైంట్ చేద్దాం. రండి విందాం.
మరీ మరీ చెప్తున్నాము, మరీ మరీ చెప్తున్నాము, వెరిఫై చేసుకుంటాము. ఎవరు ఏ కంప్లైంట్ ఇచ్చినా వెరిఫై చేసుకుంటాము. ఎవరు ఎవరేందో నాకు తెలుసు. మేము రోజు వీడికి రా రానంత మాత్రాన మీ గురించి తెలియదు అనుకోవద్దు. ప్రతిదీ ప్రతిదీ ఎంక్వైరీ చేసుకుంటుంటాము. ఎవరు ఏ గ్రూప్ లో ఏ మెసేజ్ పెడుతున్నారు అని చెప్పి నోట్ చేసుకుంటా ఉంటాము. ఎవరైనా అఫెన్సివ్ మెసేజ్, ఎవరైనా ఎదురుదాడి మెసేజ్ పెడుతున్నా కూడా దాన్ని నోట్ చేసుకుంటాము. ఆయన మీద కేసు అయిన తర్వాత నేను ఏం చేయలేదు సార్ అని చెప్పి సుఖమైన ఉంటే అది నడవదు. ఎందుకంటే నోట్ చేసుకుంటాం కాబట్టి వాని మీద ఏమైనా కంప్లైంట్ వస్తే కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది, వాని మీద సర్వైలెన్స్ పెట్టడం జరుగుతుంది. రెండు కేసులు అయితే రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మీ లోపల మీరు కొట్లాడుకోవద్దు. మీరు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా పోలీస్ స్టేషన్ కి కంప్లైంట్ ఇవ్వాలా, లేకపోతే నా నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా అర్ధరాత్రి అయినా సరే నేను రెస్పాన్స్ ఇస్తాను. ఏం రాహుల్?
ఏదో అవకాశం ఇచ్చినవని అమాయకుల మీద లేనిపోని ఆరోపణలు చేయొద్దు. ఇట్లా ఓపెన్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఫలానా వాళ్ళు తప్పు చేస్తున్నారని మీరు చెప్తే మేము వెరిఫై చేసుకుంటాం. అంతేగాని మీరు అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, లేకపోతే మంచిగా ఉండే వాళ్ళని కావాలని పేరు చెప్పటం అట్లాంటివి చేయకూడదు. మాకు తెలుస్తుంది, మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎవరు తప్పు చేసినా కూడా ఈజీగా ఐడెంటిఫై అవుతారు. మీ పక్కన ఎవరుంటున్నారు, ఏంది, వాళ్ళు మంచి చెడు తెలుసుకోండి. అదేవిధంగా ఈ మధ్య యూత్ ఏది ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో పరిచయాలు పెంచుకొని అసలు ముక్కు మొహం తెలవకుండా కూడా వాళ్ళతో పరిచయాలు పెట్టుకొని కన్న తల్లిదండ్రులనే మోసం చేసి వెళ్ళిపోతున్నారు. తర్వాత అనవసరంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్య కొన్ని కేసులు కూడా అయినాయి, మీకు తెలుసు, పేపర్లు చదువుతున్నారు. అట్లాంటి అనవసరంగా ఈ ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో నమ్మి పరిచయాలు పెంచుకొని అనవసరంగా జీవితాల మీద జీవితాల్ని వృధా చేసుకోవద్దు, ఆ ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. ఓకే.
ఇది చెప్పింది పోల్ కొల్లూరు పోలీస్ స్టేషన్ అధికారులు. అక్కడ ఏసీపీ, ఇన్స్పెక్టరు, ఇంకా సెక్టర్ ఎస్ఐలు కూడా అక్కడ వాళ్ళ ముందే ఈ మొత్తం మాటలు జరిగినాయి. కొల్లూరు వన్లో జరిగిన విషయాలు అక్కడ ఏదైనా ఉన్నా కూడా అలాగే దీ సేమ్గా అలాగే కొల్లూరు టూ బీహెచ్కే అంటే కొల్లూరు టూలో కూడా ఇదే పరిస్థితులు జరగవచ్చు. మా మీ కొల్లూరు టూ మీద కూడా నిఘాలు ఉన్నాయని అక్కడ ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్ గారు వీళ్ళందరూ ఇది హెచ్చరించారు. ఒకవేళ అక్కడ ఎవరైనా అడ్మిన్స్లో కానీ డబ్బుల విషయాల్లో కానీ ఏదైనా తేడా వచ్చినా కూడా అక్కడ ఎవరైనా అక్కడ మెయింటెనెన్స్ అడిగితే గ్రూప్లో అడిగిన తర్వాత కొంతమందికి తెలిసింది అక్కడ బూతులు తిట్టారని అడ్మిన్స్కి కూడా ఆ జన ఉన్న అందులో ఫ్లాట్స్ బెనిఫిషరీలు ఉన్న వాళ్ళ జనాలకు కూడా. టూలో కొల్లూరు టూలో నిన్న జరిగిన విషయం ఒక బ్లాక్లో, ఆ నంబర్ మేము చెప్పలేము, ఆ బ్లాక్లో వాళ్ళకి అక్కడ సేమ్ ఎవరో ఒక బోరబండలో ఉండేవాడు అబ్యూజింగ్గా చాలా అసహ్యంగా మాట్లాడాడు. దాని గురించి NNC NEWS దగ్గరకు వస్తే ఇమీడియట్గా వాళ్ళని మేము కొల్లూరు పోలీస్ స్టేషన్కు పంపించి అక్కడ వాడి పేరు మీద ఎఫ్ఐఆర్ ఈ రోజు జరుగుతుంది. మీరు ఉండండి జాగ్రత్త. NNC NEWS సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, సత్యమేవ జయతే.